ఏపీలో దేవర సినిమా టికెట్ల ధరల పెంపునకు ఏపీ ప్రభుత్వం అనుమతి. మల్టీప్లెక్స్లలో ఒక్కో టికెట్పై నూట ముప్పై ఐదు రూపాయల వరకు, సింగిల్ స్క్రీన్ థియేటర్లలో అప్పర్ క్లాస్ ఒక్కో టికెట్పై నూట పది రూపాయలు, లోయర్ క్లాస్ ఒక్కో టికెట్పై అరవై రూపాయల చొప్పున పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతించింది. సినిమా రిలీజ్ సెప్టెంబర్ ఇరవై ఏడు పన్నెండు గంటలకు. మొత్తం ఆరు షోలకు ప్రభుత్వం అనుమతించింది. ఇరవై ఎనిమిదో తేదీ నుంచి తొమ్మిది రోజుల పాటు రోజుకు ఐదు షోల ప్రదర్శనకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.